నమస్తే, welcome to INB news. Mahabubabad municipality పరిధిలోని 31వ వార్డులో భద్రకాళి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న దుర్గామాత నవరాత్రి ఉత్సవాలలో స్థానిక ఎమ్మెల్యే మురళీ నాయక్ దంపతులు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం భవానీ మాలదారులకు అన్నప్రసాదాలు వడ్డించి స్వీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ దుర్గామాత ఉత్సవాలను నిర్వహిస్తున్న నిర్వాహకులను అభినందించారు. మహబూబాబాద్ జిల్లా ప్రజలు ఆయురారోగ్యాలతో ఉండాలని అన్నారు. కార్యక్రమంలో భాస్కర్ యాదవ్, స్టాలిన్, వినీత్, ప్రేమ్, భూపతి కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
మహాదేవి దేవతాది సర్వా దేవతాః సర్వాభిరేవైనం ఇంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి సర్వంతవై.
माता की जय, बोलो दुर्गा माता की जय, दुर्गा जय दुर्गा।
మానుషేభ్యః ఊర్ధ్వం దిగాతివే సంసన్నాశ్చ శం ఇంద్రమేన తేన ఆప్నోతి సర్వం జయతి శ్రీమన్మహాదేవీ దేవతాభ్యో.
గజ్జలు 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 గలగల.
ఈరోజు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని మున్సిపాలిటీ 31వ వార్డు భీమరావు నగర్ కాలనీలో ఈరోజు మన దుర్గాష్టమి భవానీ పండుగను చాలా ఘనంగా జరుపుకుంటున్నారు. ఈరోజు ఇక్కడ మనం అమ్మవారికి నైవేద్యాలు పెట్టి ఇక్కడ పూజలు చేసుకొని అంతా తానై స్టాలిన్ అనే ఒక భక్తుడు గత 8 రోజులుగా ఇక్కడ అన్ని కార్యక్రమాలు ఎటువంటి లోటుపాట్లు జరగకుండా చేస్తున్నాడు. కాబట్టి అమ్మవారి ఆశీర్వాదాలు ఆయనకు వెన్నంటూ ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా ఈ 31వ వార్డు ప్రజలందరూ ఆయురారోగ్యాలతోటి అష్ట ఐశ్వర్యాలతోటి ఎప్పుడూ కలకల్లాడుతూ నిండు నూరేళ్ళు ఉండాలని చెప్పేసి ఆ భవానీ మాతను కోరుకుంటున్నా. అదేవిధంగా మహబూబాబాద్ జిల్లా వాస్తవ్యులందరికీ ఈ దుర్గాష్టమి 2వ తారీఖు నాడు జరగబోయే దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అదేవిధంగా దుర్గాదేవి అందరి మీద వారి ప్రేమ ఆత్మాభిమానం, అదే గౌరవం అందరికీ ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.